హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో పూనా సిల్క్లో న్యూ వెరైటీ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్తో. ఆ sarees చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. దీనికి టూ సైడ్స్ చిన్నగా గోల్డ్ జరీతో బార్డర్ వస్తుంది. మనకు చాలా చిన్న బార్డరు. శారీ అంతా ఇలా డార్క్ కలర్తో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. లీవ్స్ వచ్చేసి మధ్యలో అంతా ఫ్లవర్ బంచెస్ లాగా మనకి డిజైన్ వస్తుంది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుందండి, మీరు ఇట్లా చూడొచ్చు, చాలా మెత్తగా ఉంటుంది. మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకోవడానికి. ఇది ఇది శారీ అండి. ఈ sarees అన్నీ కూడా డ్రై వాష్ అండి. కింది వైపు కూడా సేమ్ చిన్న బార్డర్ వచ్చింది. పళ్ళు పళ్ళు దగ్గర డిజైన్ అనేది కొంచెము పెద్ద బంచ్ లాగా మనకు క్రీపర్ లాగా వచ్చింది పైనుంచి కింది వరకు. దాని పక్కన జరీ లైన్స్తో చిన్న పళ్ళు వచ్చింది, గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. టాజిల్స్ కూడా మనకి శారీ కలరే వచ్చాయి, లెమన్ ఎల్లో కలరు. ఈ శారీకి బ్లౌజు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, saree colour, two sides border వస్తుంది. మనం ఇదైనా వెళ్ళొచ్చు, లేదంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు దీనికి. ఇది శారీ అండి. ఈ saree price seven thousand nine hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పింక్ షేడ్లో ఉందండి. Lavender colour, pink colour mixed colour లాగా ఉంది. దీనికి టూ సైడ్స్ గోల్డ్ జరీతోని చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బంచెస్ లాగా మనకు డిజైన్ వచ్చింది. డార్క్ కలర్స్తో వచ్చింది. లైట్ కలర్ శారీ మీద డార్క్ కలర్తో మనకు డిజైన్ వచ్చింది. పళ్ళు ఇలా గోల్డ్ జరీ లైన్స్ తోటి చిన్న పళ్ళు వచ్చింది. దాని పక్కన మనకు డిజైన్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది. శారీ కలర్ టాజిల్స్ వచ్చాయి, డిజైన్ కూడా వచ్చింది దాని దగ్గర. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, శారీ కలరు. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఈ saree price seven thousand nine hundred rupees అండి. డార్క్ పిస్తా గ్రీన్లో ఉందండి ఈ శారీ. దీనికి కూడా టూ సైడ్స్ జరీతోని బార్డర్ వచ్చింది మనకి, గోల్డ్ జరీతో. మధ్యలో అంతా మనకు పింక్ కలర్తో మనకి ఫ్లవర్ వచ్చింది, గ్రీన్ కలర్తో లీవ్స్ వచ్చాయి. ఇలా డిఫరెంట్ కలర్స్తో మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ sarees అండి. ఇవి అన్నీ కూడా డ్రై వాష్ డ్రై వాషే చేయాలి. ఇది శారీ అండి. పళ్ళు ఇలా గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. శారీ కలర్ టాజిల్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price seven thousand nine hundred rupees అండి. పీచ్ కలర్లో ఉందండి ఈ శారీ. టూ సైడ్స్ గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు. పీచ్ కలర్ మీద డార్క్ పింక్ అండ్ మనకు లైట్ పీచ్ షేడ్లోనే మళ్ళీ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా గ్రీన్ కలర్తో లీవ్స్ వచ్చాయి. లీవ్స్లో కూడా డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు మళ్ళీ. ఇదంతా saree design అండి, ఫ్లోరల్ డిజైన్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Sari colour blouse, two sides border వచ్చి బ్లౌజ్ వస్తుందండి. ఈ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు, లేదంటే మనం కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా saree design అండి. ఈ sari price seven thousand nine hundred rupees అండి. పూనా సిల్క్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్తో వచ్చింది. టూ సైడ్స్ సిల్వర్ మన గోల్డ్ జరీతో చిన్న బార్డర్ వచ్చింది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ, దాని మీద pink colour and light pink కలర్తో మనకి డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా digital print, floral print. Sari అంతా ఇంతకుముందు శారీస్కి మనకు బంచెస్ లాగా వచ్చింది, దీనికేమో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు గోల్డ్ జరీతో. పళ్ళు చిన్న జరీ లైన్స్ వచ్చేసి పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీస్కి కొంచెం చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా చిన్న ప్రింట్ వస్తుంది. ఈ sari price seven thousand nine hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి light onion pink shade mix అయ్యిందండి. దీంట్లో పీచ్ అండ్ పింక్ మిక్స్డ్ కలర్లో ఉంది. టూ సైడ్స్ ఇలా చిన్న జరీ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతోటి. ఈ బార్డర్లో కొంచెం కాంట్రాస్ట్ వచ్చిందండి, బ్రౌన్ షేడ్లో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా floral print, all over design, digital print వస్తుంది. రెండు మూడు కలర్స్తో వచ్చిందండి అది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది, లైట్ బ్రౌన్ షేడ్లో గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. పళ్ళు పళ్ళు దగ్గర కూడా కొంచెం మనకు కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళులో కూడా గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి, బ్రౌన్ షేడ్ మీద వచ్చింది అది కూడా. ఇది పళ్ళు అండి.
ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, లైట్ బ్రౌన్ షేడ్లో. ఇలా టూ సైడ్స్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చేసింది. ఈ saree price seven thousand nine hundred rupees. ఈ శారీ వచ్చేసి లైట్ సీ గ్రీన్ షేడ్లో ఉందండి. ఇది టూ సైడ్స్ గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు, కొంచెం డార్క్ గ్రీన్ లాగా మనకి వచ్చింది బ్లా బార్డర్ దగ్గర. శారీ అంతా ఇలా కాంట్రాస్ట్ డిజైన్ వచ్చింది, all over design, floral design వచ్చింది. పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. మొత్తం మిగతాదంతా లైట్ గ్రీన్ షేడ్లో లీవ్స్తో మనకు క్రీపర్ డిజైన్ వచ్చింది. ఇది saree design. కింది వైపు కూడా సేమ్ చిన్న బార్డర్ వచ్చింది, కొంచెం డార్క్ కలర్ వచ్చింది బార్డర్ దగ్గర శారీ కలర్. ఇది శారీ పళ్ళు. పళ్ళు దగ్గర కూడా కొంచెం డార్క్ షేడ్తోనే మనకు పళ్ళు వచ్చింది. దానిపైన కొంచెం గోల్డ్ జరీ లైన్స్తో కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, పళ్ళు లాగా తెలుస్తుంది మనకు అక్కడ. బ్లౌజ్ అనేది కొంచెం డార్క్ షేడ్లో వచ్చింది శారీ కంటే. ఇలా టూ సైడ్స్ జరీ బార్డర్ ఉంది, మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ saree price seven thousand nine hundred rupees అండి. ఇవండి పూనా సిల్క్లో ఉన్న న్యూ కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.